రేయ్, లైట్గా కుట్లేసినందుకు అరుస్తావేంట్రా? నన్ను చీరేసి కిడ్నీ తీసి బాటిల్లో పడేశాడు. మెదలకుండా ఉండలా, మూసుకొని ఉండరా. అడ్డగాడిదలా అరుస్తున్నా. సిస్టర్, ఆ నీళ్ళు అందుకోమ్మా. అయ్యయ్యో, ఏంటిది ఆలు చెప్పాలంటే కన్ను కొబ్బరి చెప్పలా వాచిపోయింది. వాడిని పెళ్లి చేసుకోనన్నావుగా, వాడే కాదు నిన్నెప్పుడు ఎవడూ పెళ్లి చేసుకోకుండా ఉండేలా చేసి పారేశాడు, ఇంక్లూడ్ మీ. డాక్టర్, రేపు ఒకవేళ చిన్ను దొరికినా తనెవరిని గుర్తుపట్టలేనంతగా మార్చేశారు కదా. ఎంతైనా చదువుకున్నోళ్ళు చదువుకున్నోళ్ళే.
ఇంకో త్రీ ఫోర్ డేస్లో నయమవుతుంది.
అంతవరకు ఈ మొహాన్ని ఎవరు చూస్తారు?
ఎంతవరకు మాత్రం ఎవరు చూశారు? డాక్టర్, ఆ నీళ్ల జగ్గు మీరైనా ఇవ్వచ్చుగా, గంట నుంచి అడుగుతున్నాను. పోరా, డాక్టర్ అంట డాక్టర్, లూజ్ డాక్టర్.
వాళ్ళలాగే ఈడికి కిడ్నీ తీసేసి పిల్ల గురించి అడుగుతావనుకుంటే కోడి తీసుకెళ్తావా?
వాడి కిడ్నీ కంటే వాళ్ళ అన్నే ముఖ్యం. వాడే అన్నీ చెప్తాడు. నువ్వు లోపలికి వెళ్ళి అందరికీ మందురైపో.
అల్విన్, అల్విన్ ఎక్కడున్నావు? మాట్లాడు అల్విన్, బోలా అల్విన్, తూ కహా హై? నువ్వు లేకపోతే నాకు భయం వేస్తోంది. వాళ్ళు అడిగేది ఇచ్చేద్దాం, వాళ్ళ పిల్లని వాళ్ళకి ఇచ్చేద్దాం. మాట్లాడు అల్విన్, ఎక్కడున్నావు?
ఆ ఫోన్ ఇవ్వు, మీ పిల్లని వదిలేస్తాను.
ఇప్పుడు చూపించే వాళ్ళలో మీ పిల్ల ఎవరో చెప్పు. ఎవరో చెప్పు. ఇదా ఇదా ఇదా, త్వరగా చెప్పు.
చిన్ను, అక్కడ మన చిన్ను ఉందని వాళ్ళతో చెప్పండి. అక్కడ మన చిన్ను ఉంది.
చెప్పండి సార్.
నాకు ఆ పిల్లలందరూ కావాలి.
పిల్లలందరా? ఒక అమ్మాయికి పర్మిషన్ తీసుకున్నాను, ఒక అమ్మాయిని తీసుకురాగలను. టైం వేస్ట్ చేయకు, త్వరగా చెప్పు.
ప్లీజ్ సార్, చిన్నునిచ్చేమనండి సార్, నా కూతురు.
నాకు వాళ్ళందరూ కావాలి, అందరినీ వదిలే.
ఏంటి అందరూ కావాలి? చిన్ను మాత్రమే కదా, చిన్నుని మాత్రం అడుగు. పిచ్చోడ్లా బిహేవ్ చేయకు, పిచ్చోడా.
ఏమండి, వాడు ఒక పిల్లనిస్తానంటున్నాడుగా, మన చిన్నుని మనకివ్వమనండి.
ఇంకో టెన్ మినిట్స్ లో ఈ కంటైనర్ గోవా వెళ్ళిపోతుంది, త్వరగా చెప్పు.
Sir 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 please sir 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 please sir please.
Come on, త్వరగా త్వరగా త్వరగా.
భగత్, నాకు ఆ పిల్లలందరూ కావాలి.
నువ్వు నన్ను చంపినా సరే వాడు అమ్మాయిలందరినీ పంపించలేడు. ఆ కంటైనర్ మా కంట్రోల్లో లేదు.
బాబు, ఇది నీకేమైనా బాగుందా? మన పిల్ల కోసమే కదా మనం ఇంతలా కష్టపడ్డాం. ఇప్పుడు కళ్ళారా చూసాక ఎలా బాబు ఊరుకోగలం?
ఏం మిగతా వాళ్ళందరూ పిల్లలు కారా? ఆ ఏడుగురు పిల్లల్ని వదులుతావా వదలవా?
కుదరదు.
ఆ పిల్లలందరూ కావాలంటే నేనేం చేయాలి?
ఈ అమ్మాయిలందరూ కావాలంటే నువ్వు గోవా వెళ్ళాలి.
ఏంటి నువ్వు చెప్పింది మాత్రమే మేము చెయ్యాలా? మాకు మా పిల్లే ముఖ్యం. అవతల పిల్లలకి ఏం జరిగితే ఎవరికి కావాలి? అయినా నీతో నాకేంటి? ఆ బోడు గుండోడు కట్టలు నేనే ఇప్పేస్తాను.
ఇలా నీ ఇష్టం వచ్చినట్టు అరవకూడదు. నరికి పోగులెట్టి హార్లిక్స్ బాటిల్లో పెట్టేస్తాను. మినీ, నువ్వు చెప్పు, ఇప్పుడు ఏం చేద్దాం?
చిన్నుని మాత్రం ఇవ్వమందాం.
ఓ, అయితే నువ్వు చెప్పే ప్రేమ, అభిమానం, క్యారీ ఇవన్నీ నీ కుటుంబం వరకే. సెల్ఫిషా? మిగతా పిల్లల ప్రాణం మీకు వెంట్రుకతో సమానం. మాటలు మాత్రమే మదర్ తెరిసా లెవెల్లో ఉంటాయి. సిగ్గులేదు మీకు?
ఉన్నవి రెండే దారులు. ఒకటి, ఆ ఏడుగురు పిల్లల్ని కాపాడి మనం అందరం సంతోషంగా ఉండాలి, లేదా ఆ పిల్లల్ని కాపాడే ప్రయత్నంలో మనం అందరం చావాలి.
చంపడానికి చావడానికి రెడీ అయ్యావా?
బాబు, ఈ కుటుంబానికి నువ్వెంతో సాయం చేశావు. ఈ ఒక్క సాయం చేయి. నా కూతురు లేకుండా నేను బతకలేను. నీ కాళ్ళు పట్టుకుంటాను. నా కూతుర్ని నా దగ్గరకు తీసుకొచ్చేయండి. నా బిడ్డని కాపాడండి ప్లీజ్.
నా కూతురు సార్, ప్లీజ్ సార్,
సరే,
ఎలాగైనా కాపాడండి సార్.
మీరందరూ సంతోషంగా ఉండడానికి మీకు ఇంకొక ఆప్షన్ ఇస్తాను. చూస్తూ చూస్తూ ఆ ఆరుగురు పిల్లల్ని కాపాడకుండా ప్రశాంతంగా ఉండలేను. అందువల్ల మీలో ఎవరన్నా ఆ గన్ను తీసుకొని నన్ను షూట్ చేసి మీ పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీతో సంతోషంగా ఉండండి. God bless you.
బాబు, ఏంటయ్యా ఇది?
టైం వేస్ట్ చేయకండి, త్వరగా.
ఈ తుపాకీలో తోటాలు లేవు కదా, అందుకే కదా నువ్వు జాలీగా కూర్చున్నావు. నిన్ను కాల్ చేసి జైలుకు పోవడం కంటే గోవాకే వెళ్ళిపోదాం.
ఇదే ప్లాన్, ఇదే చేయబోతున్నాం.
ప్లాన్కి బిల్డప్కి తక్కువేం లేదు, కానీ మనుషులే తక్కువగా ఉన్నారు. ఇదిగో వీడున్న ఆటలో అట్టుపండి, మిగతా వాళ్ళ కోసం ఎక్కడికి వెళ్తామయ్యా? వీడిని కాళ్ళు పట్టుకు లాగితే పెరుగుతాడేమో చూద్దాం.
దానికి ఎవరినైనా పోగు చేద్దాం.
ఆ పిల్లని కాపాడడానికి అందరూ ఎగసుకొచ్చేస్తారా ఏంటి? ఎవ్వడో ముందుకు రాడు.
ఒప్పుకోరు నిజమే, వాళ్ళని ఎలాగోలా మనమే ఒప్పించాలి.
ఒప్పుకునే దద్దమ్మ కావాలిగా.
ఈయన మీ నాన్న కాదు కదా? నువ్వేమో ఈవిడ మొగుడివి కావు, ఈవిడ ఆ పిల్లకి వదిన కాదు. మొత్తానికి మీరు ఓ కుటుంబమే కాదు, ఓ కుటుంబంలా నటించి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు.
అవును, అందరికీ దెబ్బలు తగిలాయేంటి?
లాస్ట్ వీక్ ఓ కిడ్నాప్, అప్పుడు ఓ కార్ యాక్సిడెంట్.
డ్రైవ్ చేసింది ఎవరు? బుద్ధుందా నీకు? బండిలో ఇంతమంది లేడీస్ ఉన్నారే, జాగ్రత్తగా డ్రైవ్ చేయద్దు. అటు చూడు, ఓ అందమైన మొహం గాయపడింది. ఇలాంటోడిని చెప్పుతో కొట్టి బయటికి తరివేయాలి.
మేము ఎన్నోసార్లు కొట్టాం, ప్రయోజనం లేదు.
సరే, మీ అందరికీ దెబ్బలు తగిలే, అలా వెళ్ళి కూర్చోండి. సరే, నేనేం చేయాలో చెప్పండి.
సార్కు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గోవాలో ఒకడు చాలామంది అమ్మాయిలు కిడ్నాప్ చేసి ఉంచాడు. మనం కరెక్ట్గా ప్లాన్ చేసి ఆ అమ్మాయిలందరినీ ఎత్తుకొచ్చేస్తే వాడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేడు, మనకి పెద్దగా సమస్య ఉండదు. ఆ అమ్మాయిల టోటల్ వర్త్ యాభై కోట్ల రూపాయలు.
మీరు చెప్పే ప్లాన్లో మాకే రిస్క్ ఎక్కువగా ఉంది.
నేను అప్పుడే చెప్పాను కదా, పాపం వీళ్ళు కత్తితో కూలి పనులు చేసుకునేవాళ్ళు. వీళ్లతో కోట్ల రూపాయల డీల్ మాట్లాడితే భయపడరు. కుక్కతో తోకే ఆడించగలం, సింహంతోనే వేటాడగలం. వీళ్లతో పిల్లల్ని కిడ్నాప్ చేయలేం. వీళ్ళ మొహాలు చూపించి పిల్లలకి అన్నం తినిపించగలం. Time waste.
రేయ్, నువ్వు ఉన్నది నా అడ్డాలో.
అయితే
Sir please.
it's okay.
నేను సాధారణంగా మాట ఇవ్వను. అలా మాటిస్తే అది నా ప్రాణంతో సమానం. ప్రాణం పోయినా నిలబెట్టుకుంటాను.
ప్రాణం పోయాక నిలబెట్టరు, నిన్ను పడుకోబెడతారు.
కరెక్టే. ఇదిగా నీ పాటికి నువ్వు మాట ఇచ్చేస్తున్నావు, అక్కడికి వెళ్ళి ఎవడు తన్నులు తినేది?
గిరి, చీరేస్తాను. ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ షేర్?
ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై నాలుగు.
నేను చెప్తాను, నలభై ముప్పై ముప్పై.
ఇది ఎలా ఉందో చెప్పనా? ఎవడ కథనో కొట్టేసి ఎవడో సినిమా తీసినట్టుంది. ప్రాజెక్ట్ నేను తీసుకొస్తాను, షేర్లు మీరు పనిచేసుకుంటారా? ఇది వర్కౌట్ అవ్వదు, నేను బయలుదేరుతాను.
సార్ ప్లీజ్ కోపడకండి, I will talk to him.
Carry on.
Sir నాకు షేర్ ముఖ్యం కాదు, మీతో ర్యాపోనే ముఖ్యం. దాంతో ఫ్యూచర్లో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి. అందువల్ల నాకు ఇరవై నలభై నలభై.
తప్పు. నేను చెప్తాను, నలభై ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది.
రేయ్, ఎవడైనా షేర్లు ఇలా పంచుతాడట్రా? మొదటిసారిగా వింటున్నా. ఛే, తెలివి తక్కువ ఎదవా.
Sir Pratap sir please.
చాలే ఊరుకోవా. షేర్లు పంచమంటే వాడు ఇంటి ల్యాండ్ లైన్ నెంబర్ చెప్తున్నాడు, ఇరవై ఒకటి ముప్పై ఒకటి నలభై ఒకటి.
Sir excuse me.
నువ్వెందుకు మరీ ఓవర్ చేస్తున్నావు? లోపలికి వచ్చి వాడు చెప్పేవాడికి ఒప్పుకోలేదంటే ఇంకో కిడ్నీ తీసేస్తాను.
బాసు ఏంటి బాసు, వాడు చెప్పే వాటన్నిటికీ ఓకే అంటే వాడికి మన మీద డౌట్ రాదు? వాడిని అలా మెల్లగా టైట్ చేసి బిగిస్తేనే ఒప్పుకుంటాడు. అందుకే అలా మాట్లాడా.
ఎందుకురా మళ్ళీ మళ్ళీ గొడవ పడతారో? ఎలాగూ డబ్బు రాదన్న విషయం తెలిసిందేగా, మరి ఇంకేంటి? హండ్రెడ్ పర్సెంట్ ఆడనే తీసుకోమనొచ్చు కదా, జాలీగా మనతో వస్తాడుగా.
హండ్రెడ్ పర్సెంట్ వాడికే ఇచ్చేయాలా? మొత్తం నాకే ఇచ్చేదానికి ప్రాణాలకు తెగించి మీరెందుకు కిడ్నాప్ చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్తావు?
ఇది ఓ రకమైన సేవ అందాం.
అయ్యయ్యో ఏంటి బాసు వీడు? చూడు బాసు, నువ్వేం చెప్పినా వింటాను. ఈ భగత్ గారు లోపలికి రాకూడదు.
సార్తో మాట్లాడాను, మీరు చెప్పిన డీలే ఓకే.
అది ఆ అమ్మాయిని చెప్పమన్నా.
ఏ
టైం అవగా అవగా మహాలీ రూల్స్ మారుతూ ఉంటాయి. తప్పు. ఆ అమ్మాయి
అనుకున్నా వీడు యాంటీ హీరోలో ఉన్నాడు.
నువ్వు చెప్పరా, కట్టుకున్న మొగుళ్ళో వాణ్ణి పర్మిషన్ అడుగుతున్నావే, నీ పేరేంటి?
సుమతి.
సుమతి కోసం డీలోకే. గోవాకి బస్సు ఎన్ని గంటలకి?